ధర్మప్రభువు. ఒకానొకప్పుడు చోళ ప్రభువులు తంజావూరు రాజ్యాన్ని పరిపాలించేవారు. వారిలో ఒకరు మనునీతి చోళుడు. ఆయన పాలనలో ధర్మం నాలుగు పాదాల మీద నడిచేది. మనుష్యులకే కాకుండా నోరు లేని జంతువులకు కూడా ఆయన రాజ్యంలో న్యాయం లభించేది. ఇటువంటి గొప్ప కీర్తి గడించిన మనువుకు లేకలేక ఒక్కగానొక్క కుమారుడు కలిగాడు. వానికి విధి విడంగుడు అనే పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగాడు. విధి విడంగుడు మంచి బుద్ధిమంతుడు. తండ్రి వల్లనే అతను కూడా జీవకారుణ్యం ముఖ్యమైన ఆదర్శంగా పెట్టుకున్నాడు. ఇలా ఉండగా ఒక రోజున విధి విడంగుడు దేవదర్శనానికై వెళ్ళవలెనని తన రథంలో బయలుదేరాడు. రథం వెళ్తూ ఉండగా దురదృష్టవశాన ఒక చిన్నారి ఆవుదూడ గెంతుకుంటూ వచ్చి ఆ రథచక్రాల కింద పడి వెంటనే చనిపోయింది. ఆవుదూడ అవస్థ కనులారా చూడగానే విధి విడంగుడు కొయ్యబారిపోయాడు. నోటమాట రాలేదు. కొంతసేపటికి అతను తేరుకొని, అయ్యో పరమేశ్వర, నీ దర్శనం చేసుకుందామని బయలుదేరడమేమిటి? ఇటువంటి ఘోర పాపానికి ఒడికట్టుకోవలసి రావడమేమిటి? ఈ వార్త చెవిన పడితే కరుణానిధి అయినటువంటి నా తండ్రి ఏమంటాడు? అందులోనూ తన కొడుకే ఇలాంటి దుష్టకార్యం చేశాడని విని ఆయన ఎంత దుఃఖిస్తాడో. చాచా, నా తండ్రి పేరు రూపుమాపటానికి నేను చెడపుట్టాను. పాపం, ఈ చిన్నారి దూడను కన్నా ఆ గోమాత ఎక్కడెక్కడ వెతుకులాడుతున్నదో. చచ్చిన ఈ లేగ కంటపడగానే అది ఎంతగా విలపించి గోల పెడుతుందో కదా. దాని దుఃఖం నేను ఈ కన్నులతో చూడలేను. మళ్ళీ పోయి నా తండ్రికి ముఖం చూపలేను. ఆయనకి వార్త తెలియకముందే నేను ప్రాణాలు విడిచేస్తాను. ఇదే కర్తవ్యం అంటూ విధి విడంగుడు కుమిలిపోసాగాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ అతనిని ఓదార్చసాగారు. ఇంతలో ఆవు అంబా అంబా అని తన లేగ కోసం అరుచుకుంటూ పరుగెత్తుకొని రథం దగ్గరకు వచ్చింది. అది పడిన దుఃఖం, ఆవేదన చూచిన ప్రతి వాళ్లకు కన్నుల వెంట జలజలా నీటి చుక్కలు రాలాయి.
ఆ ఆవు అట్టేసేపు అక్కడ ఆగలేదు. అది సరాసరి రాజుగారి కోటకు చేరుకొని న్యాయగంటకు కట్టి ఉండే తాడు నోటితో పట్టి లాగే వరకు గంట గనగనా మ్రోగింది. రాజు ఆత్రంతో గబగబా భవనం దిగివచ్చి కన్నీరు కార్చుతూ దుఃఖ సముద్రంలో మునిగి ఉన్న ఆ ఆవును చూచి ఆశ్చర్యపోయాడు. నోరు లేని ఈ ఆవుకు ఏమి విపత్తు సంభవించి ఉంటుందా అని వివరాలు కనుక్కునేటప్పటికీ నిజం తెలిసి ఆయన తక్షణమే మూర్ఛపోయాడు. ప్రియమైన తన కుమారుడు ఈ పాపపు పని చేశాడని విన్నప్పుడు ఆయన విచారానికి అంతులేకపోయింది. చాలాసేపటికి ప్రభువుకు స్మృతి వచ్చింది. తరువాత ఆయన న్యాయం బాగా ఆలోచించి మంత్రితో, ప్రాణానికి బదులు మళ్ళీ ప్రాణం ఇవ్వటమే ధర్మం అని శాస్త్రాలు చెబుతున్నాయి కనుక ఏ రథం క్రిందనైతే ఆ ఆవుదూడ పడి చచ్చిపోయిందో అదే రథచక్రాలనే ఆ రథచక్రాలనే శరీరంపై దొర్లించి నా కుమారుని ప్రాణం తీయవలసింది అని ఆజ్ఞాపించాడు. రాజు చేసిన ఈ ఉత్తర్వు వినగానే మంత్రి గుండె నీరైపోయింది. కానీ ప్రభు ఆజ్ఞకు ఎదురు చెప్పడానికి వీలు లేదు కదా. రాజకుమారిని చంపించడానికి మనస్సు ఒప్పక చేసేది లేక రెండవ కంటి వానికి తెలియకుండా మంత్రి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ సంగతి రాజుకు తెలిసి తనే రథం మీద ఆవుదూడ చచ్చిన ప్రదేశానికి వెళ్ళి తను చెప్పిన తీర్పు ప్రకారం కుమారుని పైన రథచక్రాలు దొర్లేటట్టు ఏర్పాటు చేసి వానిని చంపించి వేశాడు. నాకు కుడి భుజంగా ఉన్న మంత్రి పోయాడు. లేక లేక పుట్టిన నా కుమారుడు పోయాడు. ఇక ఇదివరకులాగా రాజ్యపాలన జరపడం నా వల్ల అయ్యే పని కాదు. కనుక నేను బ్రతికి మాత్రం ఏమి లాభం అనుకుంటూ రాజు కళ్ళు మూసుకొని దేవుని ధ్యానించి కత్తితో పొడుచుకొని చనిపోబోయాడు. అప్పుడు ఒక చిత్రం జరిగింది. మహారాజా, నీవు ఆత్మహత్య చేసుకోవడానికి వీల్లేదు. నీవు ధర్మప్రభువు. నీ రాజ్యంలో ధర్మం నాలుగు పాదాలుగా నడుస్తుందని, మానవులకు నోరులేని మూగజీవాలకు ఒకే విధమైన న్యాయం దొరుకుతుందని కీర్తికాంత చెప్పగా విని నిన్ను పరీక్షించవచ్చిన ధర్మదేవతను నేను. నీవు పరీక్షకు నిలిచావు, సంతోషమైనది. ఈ పరీక్ష వల్ల నీ కీర్తి ఇంకా ఎక్కువగా వ్యాపించబోతున్నది. నీవు ఇదే విధంగా రాజ్యంలో ధర్మం నిలిపి ప్రజలకు శాంతి సౌఖ్యాలు కూర్చవలసింది అంటూ ఒక అశరీర వాక్కు వినిపించింది. రాజు ఆశ్చర్యభరితుడై కన్నులు విప్పేసరికల్లా ప్రాణ సమానుడైన తన కుమారుడు మంత్రి కూడా బ్రతికి వచ్చారు. రథం కింద పడిన ఆవుదూడ కూడా ధర్మదేవత అనుగ్రహం వల్ల బ్రతికి తల్లికి ఆనందం కలిగించింది.